పాకిస్తాన్తో జరుగుతున్న ఆసియా కప్ ఫైనల్స్లో టీమిండియా బౌలర్లో మొదటగా కొద్దిగా తడబడ్డారు, కానీ ఆ తర్వాత మాత్రం అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చారు. అసలు ఒక స్టేజ్లో పాకిస్తాన్ బాబోయ్ రెండు వందలు కొట్టేస్తుందేమో అన్నంత రేంజ్కి వెళ్ళింది, కానీ ఆ తర్వాత మాత్రం కేవలం ముగ్గురంటే ముగ్గురు మాత్రమే డబల్ డిజిట్స్ చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా సింగిల్ డిజిట్కే టక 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 పెవిలియన్కు క్యూ కట్టేశారనమాట. ఆదివారం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతున్న ఈ తుది సమరంలో టీమిండియా బౌలర్లు అద్భుతంగా రాణించి పాక్ జట్టును ఒక మాదిరి స్కోర్కి పరిమితం చేశారు. ఓపెనర్లు ఫర్హాన్ యాభై ఏడు పరుగులు, ఫఖర్ జమాన్ నలభై ఆరు పరుగులు తప్ప మిగతా వాళ్ళందరూ విఫలమైపోయారు. పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో నూట నలభై ఆరు పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. ఫర్హాన్ యాభై ఏడు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ ఏకంగా నాలుగు వికెట్లు తీసుకున్నాడు. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, బూమ్రా తలో రెండు వికెట్లు తీసుకున్నారు. ఈ మ్యాచ్లో ముందుగా టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. దీంతో పాకిస్తాన్ మొదటగా బ్యాటింగ్కు దిగింది. ఓపెనర్లో ఫర్హాన్, ఫఖర్ జమాన్ పాకిస్తాన్ జట్టుకు అద్భుతమైన ఆరంభాన్నిచ్చారు. తొలి వికెట్కే తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఎనభై నాలుగు పరుగులు జోడించి సూపర్ స్టార్ట్ అందించారు. వీరిద్దరి జోడీ జాగ్రత్తగా ఆడడంతో పవర్ ప్లేలో పాక్ వికెట్ నష్టపోకుండా నలభై ఐదు పరుగులు చేసి పర్వాలేదనిపించింది. పవర్ ప్లే తర్వాత టీమిండియా స్పిన్నర్లపై ఆధిపత్యం చూపించిన ఈ జోడీ వేగంగా ఆడుతూ ఇక వికెట్ కాపాడుకుంటూ వచ్చింది. వరుణ్ చక్రవర్తి ఎట్టకేలకు హాఫ్ సెంచరీ చేసిన ఫర్హాన్ను అవుట్ చేసి టీమిండియాకు తొలి బ్రేక్ త్రూ ఇచ్చాడు. ఆ తర్వాత సయీం అయూబ్తో కలిసి ఫఖర్ జమాన్ ఇరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అయితే ఇక పాక్ ఒక పరుగు వ్యవధిలో ఆయుబ్ని అలాగే హ్యారిస్ వికెట్ని, మహమ్మద్ హ్యారిస్ వికెట్ని ఇద్దరిని కూడా తీసేసింది అనమాట భారత్ జట్టు. అప్పటికే ఆయుబ్ పద్నాలుగు పరుగులు చేశాడు అంతే. ఇక ఆ తర్వాత ఎవ్వరూ కూడా డబల్ డిజిట్స్ చేయలేదు. మూడు వికెట్ల నష్టానికి నూట ఇరవై ఆరు పరుగులతో పర్వాలేదనిపించిన పాక్ ఊహించని విధంగా వికెట్లు కోల్పోయింది. ఇక స్పిన్నర్లు విజృంభించడంతో కేవలం ఎనిమిది పరుగుల వ్యవధిలోనే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. దీంతో పాకిస్తాన్ నూట ఎనభై పరుగుల మార్కును అందుకోలేకపోయింది. టాప్ ఆర్డర్ మినహాయిస్తే మిగిలిన పాక్ బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్కే అవుట్ అయిపోయారు. దీంతో ఇక ఇప్పుడు కేవలం నూట నలభై ఏడు పరుగులు చేస్తే భారత జట్టు అద్భుతమైన విజయం సాధించి ఆసియా కప్ ఎత్తుకోవడానికి రెడీగా ఉన్నట్టే.